హాయ్ అండి, నమస్తే. Welcome to our channel simplerecipes And Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునంకాడ ఉల్లిపాయతో pulusu అయితే చేద్దామండి. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి. దీనికోసం అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టానండి. తరువాత దీనికి కావలసిన మునంకాడలు, ఉల్లిపాయలు, టమోటా ఇవి కట్ చేసి పెట్టాను. pulusu కోసం అయితే ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత మినప వడియాలు కొద్దిగా తీసుకున్నానండి. ఇవి ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఈ వడియాలు అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఈ వడియాలను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. తరువాత అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదండి, అదే ఆయిల్లో కట్ చేసుకున్న మునంకాడలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. దీనిలో కలర్ కోసం ఒక స్పూన్ వరకు పసుపు వేసి ఫ్రై చేశాను. ఈ pulusu కోసం చిన్న ఉల్లిపాయలను తీసుకున్నానండి. సాంబార్ ఉల్లిపాయలు అంటాం కదండి, ఆ ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. సాంబార్ ఉల్లిపాయలు ఇంట్లో ఉన్నప్పుడు ఒక్క సాంబార్ కాకుండా ఇలా సాంబార్ ఉల్లిపాయలతో pulusu చెయ్యండి. మళ్ళీ మళ్ళీ ఈ పులుసే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి దీనిలో చిటికెడు ఇంగువ వేసి తరువాత పోపు దినుసులన్నీ వేయాలండి. ఒక స్పూన్ వరకు ఆవాలు, స్పూన్ జీలకర్ర, స్పూన్ సోపు, హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసి కొద్దిగా వేగనివ్వాలి. అలాగే దీనిలో కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, పచ్చ పచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసి వేగనివ్వాలి. తరువాత దీనిలో కట్ చేసుకున్న ఒక టమోటాను అయితే వేసి మూత పెట్టి టమోటాను కొద్దిగా మగ్గించాలండి. టమాటా మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును గుజ్జు తీసి చింతపండు రసాన్ని అయితే దీనిలో వేయాలి. మీరు తినే పులుపును బట్టి చింతపండును వేయాలండి. చింతపండు గుజ్జును ఇలా 2-3 సార్లు వాటర్ వేసి చింతపండు రసాన్ని అయితే తీసి దీనిలో వేయాలి. తరువాత దీనిలో ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, మునంకాడలు వేసి మూత పెట్టి మరిగించాలి. తరువాత అవి మరిగేలోన మరోవైపు ఒక పాత్ర పెట్టి కొద్దిగా బెల్లం తీసుకున్నానండి. తరువాత దీనిలో కొద్దిగా నీరు వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లాన్ని డైరెక్ట్గా వేయొచ్చండి, కాకపోతే డస్ట్ ఉందనిపించింది, అందుకని ఇలా బెల్లాన్ని కరిగించి వడపోసి దీనిలో వేస్తున్నానండి. ఈ బెల్లం కరిగేలోన pulusu అయితే కొద్దిగా మరిగిందండి. దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా కారం వేసి మరగనివ్వాలి.
తరువాత కరిగిన బెల్లాన్ని వడపోసి దీనిలో వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు మరిగించుకోవాలి. 5 నిమిషాలు మరిగిన తరువాత దీనిలో ముందుగా ఫ్రై చేసుకున్న వడియాలను వేసి మరిగించాలండి. వడియాలు తొందరగా కుక్ అవుతాయండి, అందుకని కొద్దిగా మరిగిన తరువాత వడియాలను వేయాలి. వడియాలు వేసిన తరువాత మూత పెట్టి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పులుసునైతే మరిగించాలి. 5 నిమిషాలు మరిగిన తర్వాత పులుసును చూడండి, వడియాలు మునంకాడలు అన్నీ ఉడికాయి. పులుసు కూడా కొద్దిగా దగ్గర పడిందండి. దీనిలో ధనియాల పొడి కానీ ఏ మసాలాలు కానీ కొత్తిమీర కానీ ఏమీ అవసరం లేదండి. ఇలానే సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పులుసు అయితే రెడీ అయింది. కర్రీ ఏమీ లేకుండానే ఈ పులుసుతో రైస్ అంతా తినేవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
కొత్తగా ఈ ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.